విద్యార్థులు చదువుకోవడానికి సరిపడ క్లాస్ రూములు లేక పాఠశాల వెలుపల ఆరు బయట ఎండలో పేపర్లు అట్టలు వేసుకొని కూర్చొని చదువుకునే దుస్థితి.
ఇక వివరాల్లోకి వెళ్తే కాకినాడ జిల్లా సామర్లకోట జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలోని విద్యార్థినులకు చదువుకోవడానికి క్లాస్ రూమ్లు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. విద్యార్థులకు సరిపడ బోధన సిబ్బంది ఉన్నప్పటికీ చదువుకోవడానికి సరిపడే తరగతి గదులు లేక మీటింగ్కి స్టేజ్కి డేరాలు కట్టుకుని పాఠశాల వెలుపల అట్టలు న్యూస్ పేపర్లు వేసుకుని చదువుకోవడం చాలా ఆశ్చర్యానికి కలిగిస్తుంది. ఇదే సంఘటన ప్రైవేట్ పాఠశాలలో జరిగింది ఉంటే ఇప్పటికే మీడియా ప్రజాప్రతినిధులు నాయకులు పెద్ద రాద్ధాంతం చేసేవారని, మరి ప్రభుత్వ పాఠశాలలో జరిగితే మీరు ఎవరూ పట్టించుకోరా అని స్థానికులు వాపోతున్నారని పై అధికారులు నాయకులు స్పందించి విద్యార్థులకు సరిపడే తరగతి గదులు ఏర్పాటు చేయాలి అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇతర సంఘ సభ్యులు, తల్లిదండ్రులు, స్థానికులు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నూతలపాటి అప్పలకొండ, జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షులు, కాకినాడ జిల్లా అండి సార్. ఈవేళ సామర్లకోట జిల్లా పరిషత్ బాలికలకు ఉన్నత పాఠశాల సామర్లకోట టౌన్లో ఉందండి. దీంట్లో సుమారు అర ఆరు వందల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. మంచి ర్యాంకులు వచ్చినటువంటి పాఠశాల అయి ఉందండి. ఈ అలాంటి పాఠశాలలో ఈవేళ పిల్లలకి సరైనటువంటి రూములు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. పరదాలు కట్టుకుని స్టేజ్ మీద పిల్లలు చదువుకునే పరిస్థితి వచ్చింది. విద్యాబోధన చెప్పడానికి ఉపాధ్యాయులు ఏమీ కొరత లేదు, ఉపాధ్యాయులు తగినంత ఉపాధ్యాయులు ఉన్నారు, అన్ని వసతులు ఉన్నాయి. కానీ ఇక్కడ రూములు చదువుకోవడానికి చూడండి, బిల్డింగ్ గత ప్రభుత్వం కోటి నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసిందండి. పన్నెండు రూములు కానీ శాంక్షన్ చేసిందండి. అందులో అరవై లక్షలు వచ్చిందండి. నలభై లక్షలు ఖర్చు అయ్యేటప్పటికి ఉన్న డబ్బులు మళ్ళీ పట్టుకుపోయారు. ఇప్పుడు గతి అతి లేదండి. ఆ బిల్డింగ్ అలాగ అసంతృప్తిగా ఉండిపోయింది. ఆ కిందనున్న నాలుగు రూములన్న ఉపాధ్యాయులు డోనర్స్ కలిపి బాగు చేయించుకుని క్లాసులు నడుపుకుంటున్నారు. పైన ఒకటి స్లాబ్ వేయవలసి ఉంది. స్లాబ్ వేసిన బిల్డింగ్ నాలుగు రూములు అలా పెండింగ్లో ఉన్నాయి. అది పిల్లలకి అందుబాటులో రావాలంటే ఆ బిల్డింగ్ పూర్తి చేయవలసిన బాధ్యత అధికారుల మీద ఉందండి. నేను లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి గారికి చేతులెత్తి మొక్కి నేను ఒకటే వేడుకుంటున్నానండి. గత ప్రభుత్వం చేసిన తప్పుని సరిదిద్ది ఇవాళ పిల్లలకి ఆ బిల్డింగ్ని అందుబాటులో తీసుకొచ్చి విద్యార్థులు విద్యార్థులకు మంచి సౌకర్యం కల్పించాలని నేను మానవ హక్కుల సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాను, వేడుకుంటున్నానండి. పిల్లలకి న్యాయం చేయండి సార్. కింద కూర్చుంటున్నారు, నేల మీద కూర్చుంటున్నారు, పరదాలు కట్టుకుని బిల్లు ఆ వరండాలో కాకుండా ఆ బయట కూర్చుంటం వల్ల మట్టి పడుతుంది, ధూళి పడుతుంది. అదంతా తమరు కనికరించి ఆ బిల్డింగ్ని పూర్తి చేసి అందుబాటులో తీసుకొస్తారని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.